Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బుధవారము మన విజయవాడ Grace Temple చర్చిలో తైల అభిషేక స్వస్థత ప్రార్థనలు, అనగా ప్రత్యేకంగా గృహాల దీవెన కొరకై మనము ప్రార్థిస్తూ వస్తున్నాము. ప్రతి గృహములో కూడా మేలు కలుగులాగున, దీవెన కలుగులాగున కనుక ఉదయము 10:30 నుండి 1 గంట వరకు జరుగుతుంది. మీరందరూ కూడా పాల్గొనమని, అలాగే మరి ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. మీ పిల్లల కొరకు మీరు ప్రార్థనలో పాల్గొనండి. మీ బంధువులు, స్నేహితులకి అందరికీ కూడా తెలియచేయండి. బిడ్డల కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాము. పరిశుద్ధ గ్రంథములో హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. నీవు నీ దేవుని ధర్మశాస్త్రము మరిచితివి కనుక నేనును నీ కుమారులను మరుతును. మనము దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించాలి. ఎందుకు ధ్యానించాలి? మనము మన పిల్లలు దేవుని తలంపులలో ఉండాలి అనుకుంటే దేవుని ధర్మశాస్త్రము ధ్యానించి జ్ఞాపకముంచుకోవాలి. మన పిల్లలను దేవుడు మరిచిపోతే రోగాలు, పోకిరితనము, అవిధేయత పిల్లల్లో చోటు చేసుకొని భ్రష్టులైపోతారు. మనము మన పిల్లలు నిత్యము దేవుని జ్ఞాపకాలలో ఉండాలి అంటే మనము దేవుని ధర్మశాస్త్రమును మర్చిపోకూడదు. ఆయన కాపుదల ఎప్పుడూ కూడా వారి మీద ఉంటుంది. రాజు మొర్దెకై చేసిన మేలు మర్చిపోయాడు. అహష్వేరోషు అనే రాజు మొర్దెకై చేసిన మేలుని మర్చిపోయాడు. కానీ తన బిడ్డను మహోన్నతుడైన దేవుడు మాత్రం మర్చిపోలేదు. ఈ లోకములో బంధువులు, స్నేహితులు నిన్ను మర్చిపోవచ్చు, కానీ నీ దేవుడు మాత్రము నిన్ను మర్చిపోడని జ్ఞాపకం చేసుకోండి. రాజుకి నిద్ర పట్టనీనందున మొర్దెకై చేసిన మేలు రాజు మర్చిపోయాడు. అందువల్ల దేవుడు ఏం చేశాడు? రాజుకి నిద్ర పట్టనివ్వలేదు. ఆ రాత్రి అహష్వేరోషు రాజు రాజ్య సమాచార గ్రంథము తెప్పించి చదివించుకున్నాడు ప్రక్క వ్యక్తి ద్వారా. అందులో ఏమని రాస్తుంది అంటే, మొర్దెకై రాజుగారి ప్రాణాలు కాపాడాడు అనే మాట రాజుగారు చదివారు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. నా ప్రాణాలు కాపాడిన వ్యక్తిని నేను ఘనపరచాలి అని ఆ వెంటనే తన దగ్గర ఉన్నటువంటి సలహాదారుడు లేదా మంత్రి అతను పిలిచి అన్నాడు, నా ప్రాణాలు కాపాడినటువంటి ఆ చిన్నవాడు, అదే గేటు వేసి తీసేవాడున్నాడే మొర్దెకైని నేను గనపరచాలి అని చెప్పాడు. కనుక ఎలా గనపరిచారు? రాజు కిరీటము ధరింపజేశారు. రాజు ఎక్కే గుర్రమే ఎక్కించి రాజవీధులలో ఊరేగించారు. శత్రువైన హామాను చేత ఈ కార్యాలన్నీ చేయించాడు. ఆ మొర్దెకైకి శత్రువు ఎవరో తెలుసా? హామానే. హామాను చేతే రాజుగారు ఈ విషయాలన్నీ కూడా జరిగించారు. దేవుని జ్ఞాపకాలలో ఉన్న వారి దీవెనలు ఇలా ఉంటాయి అని మర్చిపోమాకండి. మొర్దెకై ఎప్పుడు దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉండేవాడు. జ్ఞాపకం ఉంచుకున్నవాడై ఇశ్రాయేలీలందరికీ ధర్మశాస్త్రం బోధించేవాడు. కనుక దేవుడు తన్ను మర్చిపోలేదు. మీరు ఆ మాటలు ఎస్తేరు 6వ అధ్యాయంలో చదవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు అనే వ్యక్తి ఆదికాండంలో ఉన్నాడు. యోసేపు ద్వారా మేలు పొంది రాజసన్నిధిలో జాబ్ చేస్తున్న పానదాయకుడు యోసేపును మర్చిపోయాడు. మహోన్నతుడైన దేవుడు యోసేపును మర్చిపోలేదు. రాజుకు కలవచ్చేటట్లు చేసి కలవరం పుట్టించాడు. దేవుడు జ్ఞాపకం చేసుకున్న యవనుడైన యోసేపు ఐగుప్తు దేశం పాలించేవాడిగా అయ్యాడు. కరువు కాలమంతా తన ప్రజలను పోషించేవాడయ్యాడు. ఎంతటి ఘనతకు కారణం ఏమై ఉంటుంది? యోసేపు కీడు చేసిన వారి మీద పగ తీర్చుకోలేదు. పాపము చేటుకు అన్ని విధాల అనుకూల పరిస్థితి కలిగిన దేవుని ధర్మశాస్త్రము జ్ఞాపకాలలో ఉన్నందున పాపమునకు అభిముఖముగా పారిపోయాడు. నిందలు అవమానాలు మౌనంగా సహించాడు. మరి మీ సంగతి ఏమిటి? దేవుని జ్ఞాపకాలలో ఉన్నారా? మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండు చేత తన నామమును బట్టి చూపిన ప్రేమ మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు అని హెబ్రీ 6:10 ఉంది. దేవుని పిల్లలు దేవుని సేవకులకు చేసిన ఉపచర్య, మీరు మీ కాపరికి చేసే ఉపచర్య, దేవుని సేవకు చేసిన సహాయము దేవుడు ఎప్పుడూ కూడా మర్చిపోడు. ఈ వాక్యంలో మనం గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఆయన జ్ఞాపకాలలో మనం ఎల్లప్పుడూ కూడా ఉంటాం.
ఎల్లప్పుడూ ఆయన సేవ నిమిత్తమై సత్క్రియలు చేస్తూ ఉండాలి. సత్క్రియలు చేసే విషయంలో అలసిపోకూడదు. ప్రియ దేవుని బిడలారా, మొర్దెకైని రాజు మరిచిపోయినా దేవుడు రాజులో కలవరం కలిగించాడు మొర్దెకైకి మేలు చెయ్యాలని. పానదాయకుడు యోసేపును మరిచిపోయినా దేవుడు రాజుగారితో మాట్లాడి యోసేపు యొక్క పోస్టును ఎత్తుగా చేశాడు. ఈ ఉదయకాలమందు మీరు చేసిన మేలు మనుషులు మర్చిపోవచ్చు. మీరు సంఘంలో చేసే పరిచర్య, దేవుని సేవలో వాడే ధనము, దేవుని సన్నిధిలో వాడే మీరుండే ఆ దాతృత్వం ఎన్నడూ దేవుడు మర్చిపోడు. ఒక టైం వస్తుంది, వీటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకొని దేవుని సేవకు దేవుని సేవకులకు చేసింది అంతకంతకు అంతకంతకు దేవుడు నీకు నీ బిడలకు ఆ దీవెన కనబరుస్తారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీరు మర్చిపోయే దేవుడు కాదు. మేము మంచి కార్యాలు చేసుకుంటూ వెళ్ళటమే, ప్రార్థించుకుంటూ వెళ్ళటమే, సత్కార్యాలు చేసుకుంటూ వెళ్ళటమే. మందిరములో పరిచర్యలో కానీ దేవుని సేవకులకు కానీ ఓ టైం వస్తుంది, మా కార్యాలను జ్ఞాపకం చేసుకుంటారు. మేము చేసిన మేలుని మీరు మర్చిపోయే దేవుడు కాదని ఈ ఉదయకాలమందు మాతో స్పష్టంగా మాట్లాడారు. మనుషులు గుర్తించవచ్చు, మా మంచిని గుర్తించకపోవచ్చు. బంధువులు, స్నేహితులు గుర్తించవచ్చు, కుటుంబ సభ్యులు గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు. కానీ మాత్రం మీరు మాత్రం జ్ఞాపకం చేసుకునే దేవుడివి. అందును బట్టి మీకే ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తూ ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని ఒక యోసేపుని, ఒక మొర్దెకైని జ్ఞాపకం చేసుకునే విధంగా వారి కుటుంబాలను, ఆ వ్యక్తులను కూడా మీరు విడుదల చేసే ఒక సమయం ఉందని మేము నమ్ముచున్నాం. అందును బట్టి మీకు వందనాలు. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఈ బుధవారం ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి గృహానికి నెమ్మది, దీవెన, ఆశీర్వాదం, వారి బిడ్డల చదువులలో మేలును మీరు కనబరిచి ఈ గృహాల నిమిత్తమై చేస్తున్న ప్రతి ప్రార్థనలో అందరూ కూడా పాల్గొని దైవాశీర్వాదాలు పొందులాగున కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మీకు తోడై ఉండును గాక.